ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన బిఆర్ అంబేద్కర్ కాలేజీ ప్రొఫెసర్పై ఓ యువతి చేసుకుంది. Delhi University Students Union DUSU ABVP సభ్యులతో చర్చల సమయంలో DUSU joint secretary Deepika Rudra మాట మాట పెరిగి ప్రొఫెసర్ సుజిత్ కుమార్ చెంప మీద కొట్టారు. ఆ సమయంలో పోలీసులు కూడా అక్కడ ఉన్నారు. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ వైరల్ అవుతోంది. ప్రొఫెసర్ని కొట్టడాన్ని యూనివర్సిటీ టీచింగ్ స్టాఫ్ ఖండించింది.